బ్రహ్మంగారిమఠం మండలం నాగిశెట్టిపల్లె పంచాయతీ పరిధిలోని సహాయనగర్ కాలనీలో గత రాత్రి కురిసిన వర్షానికి రోడ్డంతా బురదగా మారిపోయింది. చిన్న వర్షానికే ఇంత దుస్థితి అయితే వర్షాకాలం పూర్తయ్యే వరకు ఎలా ఉంటుందన్నదే స్థానికుల్లో ఆందోళనకు కారణమవుతోంది.
ఆ రోడ్లంతా చూడు నాశనం అయిపోతే మేము పిల్లలు జల్లా ఉండేది ఎట్లా అనుకునేది? మేము ఎట్లా ఉండి ఏమో మేము
ఇంత గలీజ్గుంటే ఎట్టా
మంచంలో ఆడకూతురు పడి మంచంలో చూడుకో చూస్తా ఎట్లా ఉండదు. అది ఏం సుఖము? ఓటేసిన సుఖం లేదే.
ఈ సందర్భంగా గ్రామస్తులు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ కాలనీలో రోడ్డు గుంతలతో నిండి ఉందని, రోడ్డుపై నిలిచిన మురికి నీటిలో పందులు తిరుగుతుండటంతో దుర్వాసనతో పాటు అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం నెలకొందని, చిన్న పిల్లలు, వృద్ధులు బయట అడుగు పెట్టలేని పరిస్థితి ఇక్కడ ఉందన్నారు. ఎన్నికల సమయంలో ప్రతి డోర్ తట్టిన నాయకులు ఇప్పుడు కనబడటం లేదని, మీ సమస్యలు మా సమస్యలంటూ చెప్పిన వాళ్లే ఇప్పుడు మౌనంగా చూస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. కాలనీలో నూతన రహదారి నిర్మాణానికి ఎన్నోసార్లు వినతులు చేసినప్పటికీ ప్రతిసారి తర్వాత చూద్దాం అనే మాటలే వినిపిస్తున్నాయని కాలనీ వాసులు తెలుపుతున్నారు. కాలనీలలో పక్కా డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో వర్షం పడితే నీరు బయటకు వెళ్లే మార్గం లేక ఈ సమస్య ఏడాదికేడాది తీవ్రతరమవుతూనే ఉందని వారు ఆవేదన చెందుతున్నారు. సహాయ నగర్ కాలనీకి బురద రోడ్డును తక్షణమే సీసీ రోడ్డుగా మార్చాలని, కాలనీలో సరిగ్గా నీరు వెళ్లేలా డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి పందుల పెంపకాన్ని నియంత్రించేందుకు చర్యలు తీసుకోవాలి గ్రామస్తులు కోరుతున్నారు. ఇప్పటికైనా మా సమస్యను అధికారులు గమనించి వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలి. లేదంటే అందరూ కలిసి నిరసన తెలపాల్సిన పరిస్థితి వస్తుంది అని సహాయనగర్ వాసులు తేల్చి చెబుతున్నారు.
గత 5 సంవత్సరాల నుండి ఇదే విధంగా ఉంది. వర్షం వచ్చినప్పుడల్లా ఇళ్ళల్లోకి వాటర్ వచ్చి చాలా గందరగోళం ఉంది. అందరు సన్న పిల్లలు ఉండే పని. దానివల్ల మాకు క్రిముల వల్ల జ్వరాలు, జలుబు, దగ్గు ఇటువంటి జబ్బులు కూడా ఏర్పడుతున్నాయి. దయవుంచి మన ఎమ్మెల్యే సార్ గారు దయవుంచి మా గ్రామాన్ని సిమెంట్ రోడ్లు వేయవలసిందిగా కోరడమైనది.